Welcome to the Crime Counter News India channel. వడ్ల కొనుగోలులో అవకతవకలకు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కి వినతి పత్రం. Doctor Raja Ramesh Babu, Mancherial crime counter ప్రతినిధి ఉమ్మడిపులి మధునేష్.
దూపెల్లో లారీకి వచ్చేసి ఎనిమిది క్వింటాల్, అంటే ఫస్ట్ తీసుకెళ్ళినప్పుడు ఇంత వెయిట్ ఉందని చెప్పడం జరిగింది. రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత ప్రతి లారీకి ఎనిమిది కేజీల వడ్లు తక్కువ వచ్చినాయి. ఎనిమిది క్వింటాలు ఎనిమిది క్వింటాలు ఒక లారీకి తక్కువ వచ్చిందని చెప్పి వాళ్ళు ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. వీళ్ళు అట్లా కాదు, మీరు చూపినప్పుడు కరెక్టే ఉన్నాయి కదా అంటే వీళ్ళు బయటకు వచ్చి ఒక చిన్న వీడియో పెట్టాం. కానీ తెల్లవారి అతని పేరేం పేరు, తిరుపతి అన్న కాదు, కిరణ్ రెడ్డి, అతను కిరణ్ కాదు.
రైతు అడిగితే సీఈఓ గారు ఇయ్యరు, ఆ?
ఆ రోజు రైతుల పేరు రాసిచ్చిండ్రా? రాసిచ్చిన మీరు?
రాసిచ్చినాం. ఆఫీసర్ చెప్పారు, ఎవరు చెప్పారు. రైతు అంటే గంత దిక్కుమాలిన పరిస్థితి ఉన్నది. రైతు ట్రాక్ షీటు రైతుకు చూపలేని పరిస్థితి.
ఇప్పుడు ఇంకొక దగ్గర కాంటా వేస్తున్నారు. కాంటాకి ఆ కాంటా వేయింగ్ మిషన్లోనే కే కేజీ అరవై ఆరు వందల గ్రాములు తక్కువ చూపెడతా ఉంది.
ఆ, అదే అదే రాత్రి వచ్చిందని చెప్తున్నారు.
అది రాత్రి వచ్చింది దూగ్నపల్లిలో.
అది వచ్చింది ఇవాళ వీళ్ళొక.
వేరే వేయింగ్ మిషన్ తీసుకొచ్చి వేయి చేస్తేనేమో రెండు కే సపోజ్ ఇరవై కిలోలు వస్తే దీంట్లో పద్దెనిమిది కిలోల నాలుగు వందల గ్రాములే వస్తుంది. అంటే అంత చులకనగా రైతులని మోసం చేయడం అంటే ఎంత కష్టపడితే వస్తుంది. మరి వీళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా వాళ్ళని ఎవరైతే వారిని ఓనర్షిప్ ఉన్నారో ఒక వడ్ల కొనుగోలు కేంద్రాలు.